కుబేరుడి గర్వాన్ని వినాయకుడు ఎలా అణిచాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. కథ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కుబేరుడు తన ధనాన్ని, ఐశ్వర్యాన్ని చూసి ఎంతో గర్వపడేవాడు. కుబేరుడు తన ధనాన్ని ప్రదర్శించడానికి ఒకరోజు భోజన విందును ఏర్పాటు చేయాలనుకుంటాడు. ఈ విందుకు దేవతలు, ఋషులు మరియు ఇతర ముఖ్యమైన వ్యక్తులు వస్తారు. కానీ కుబేరుడి ఉద్దేశ్యం అతిథులను గౌరవించడం కాదు, తన ధనాన్ని ప్రదర్శించడం మాత్రమే. కుబేరుడి గర్వాన్ని గమనించిన వినాయకుడు అతనికి గుణపాఠం నేర్పించాలని అనుకుంటాడు. వినాయకుడు కుబేరుడి విందుకు తన బాలరూపంలో హాజరు అవుతాడు. వినాయకుడు విందుకు వచ్చి విందులో ఉన్న భోజనాన్ని తినడం ప్రారంభిస్తాడు. కాని వినాయకుని ఆకలి మాత్రం తీరదు. భోజనం ఎంత పెట్టినా వినాయకుడి ఆకలి తీరలేదు. కుబేరుడు భయపడి అతని కోటలోని మొత్తం ఆహారాన్ని వినాయకుడికి పెడతాడు. కాని వినాయకుడు ఇంకా ఆకలిగానే ఉంటాడు. అప్పుడు కుబేరుడు తన పొరపాటు తెలుసుకుని వినాయకుడిని క్షమాపణలు చెబుతాడు. తన గర్వాన్ని విడిచి వినాయకుడిని సత్కరిస్తాడు. ఈ విధంగా వినాయకుడు కుబేరుడి గర్వాన్ని అణుస్తాడు.